హలో ఎవ్రీవన్, క్విక్గా సింపుల్గా పొడి పొడిలాడే వెజ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసి థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పులావ్ బౌల్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, ఆయిల్ యాడ్ చేసి ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఆనియన్స్ హాఫ్ వేగిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని టమాటా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న క్యారెట్, ఆలు, బీన్స్ ముక్కలు యాడ్ చేసి అంతా కలుపుకొని వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కసూరి మేతి యాడ్ చేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనం వాటర్ కూడా బాయిల్ చేసుకోవాలి. కూరగాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసి రైస్ విరిగిపోకుండా మెల్లగా కలుపుకోవాలి. కింద నుంచి ఇలా కలుపుకున్నామంటే రైస్ మనకి బ్రేక్ అవ్వదండి. ఆ తర్వాత ఇందులో పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకొని ముందుగా మరిగించి పెట్టుకున్న వాటరు, ఇక్కడ ఒక కప్పు రైస్కి ఒకటి పావు కప్పు వరకు వాటరు మరిగించి పెట్టుకొని ఇందులో పోసుకోవాలండి. ఆ తర్వాత అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని పైన మసాలా అంతా పైకి రాకుండా అంతా కలిసేలాగా కలుపుకొని ఇలా మనకి వాటర్ అన్నీ అయిపోయిన తర్వాత పైన ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టి లిడ్తో కవర్ చేసి ఏదన్నా వెయిట్ పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత ఓపెన్ చేసి చూసామంటే మనకి వెజ్ పులావ్ పర్ఫెక్ట్గా పువ్వుల్లాగా విచ్చుకున్నట్టుగా వచ్చేసింది కదండి. రైస్ ఎంతో సింపుల్గా క్విక్గా అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ చూస్తుంటేనే తెలుస్తుంది మనకి పులావ్ అన్నది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందా అని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.